హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము దొండకాయతోటి కుర్మా చేసుకుందాము. చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ పరోటా, చపాతీ, పుల్కాస్కి దేనికైనా బాగుంటుంది. దీనికి నేను ఒక 300 గ్రామ్స్ దొండకాయ తీసుకున్నాను. దాన్ని మధ్యలోకి స్లిట్ చేశాను. స్లిట్ చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మిక్సీలో పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకొని కొంచెం గసాలు, కొంచెం మెలాన్ సీడ్స్ వేసుకోవాలి. ఏది లేకపోయినా కొబ్బరి ఉంటే చాలు, ఇవన్నీ కూడా అవసరం ఉండదు. కొబ్బరి, గసాలు, మెలాన్ సీడ్స్ వేసుకున్నాను. తర్వాత 2-3 పీసెస్ కాజు వేసుకున్నాను. అసలు కాజు వేయకుంటే కూడా బాగుంటుంది. కుర్మాకి అసలు ఓన్లీ కొబ్బరి గసాలే వేస్తారు, కానీ ఈ మధ్య కాలంలో మనము ఇవన్నీ యాడ్ చేస్తున్నాము. చూడండి, దొండకాయ బాగా ఫ్రై అయిపోయింది. దొండకాయ ఇలా వేయించుకుంటే అందులో ఉన్న పచ్చి వాసన ఒకలాంటి రా స్మెల్ వస్తుంది కదా, అది పోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట దొండకాయ మనకి. కాబట్టి దొండకాయని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వేగిపోయింది చూడండి, అన్ని పక్కలకి చక్కగా వేగింది. తర్వాత నేను కుక్కర్ పెట్టుకున్నాను. మీరు బయట కూడా వండుకోవచ్చు, కాకపోతే బయట వండుకుంటే దొండకాయ చాలా టైం పడుతుంది. సో కుక్కర్లో వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. కుక్కర్లో నూనె పోసుకొని ఇలాచీ, దాల్చిన, లవంగా వేసుకొని అది వేగినాక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయని మామూలుగా వేయించుకుంటే చాలు, మరీ డార్క్ బ్రౌన్స్ కానీ బ్రౌన్ కానీ అవసరం లేదు, మామూలుగా వేయించుకుంటే చాలు. అది కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కుర్మాలో కరివేపాకు వేసుకుంటే కూడా మంచి వాసన వస్తుంది. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని ఆ అల్లం వెల్లుల్లిపాయ కూడా ఆ రా స్మెల్ పోయేంత వరకు, అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటాని సన్నగా తరుక్కొని టమాటాని వేసుకోవాలి. టమాటాని కూడా వేసుకొని టమాటా బాగా మెత్తగా అయిపోవాలి, ముక్క మనకి కనిపించకూడదు. అది వేగటానికి కొంచెం ఉప్పు వేసి వేయించి తర్వాత కారం, మామూలు కారము కొంచెం నేను రెడ్ కలర్ కోసము కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ధనియాల పొడి ఇది వేసుకొని టమాటాని బాగా ఉడకనివ్వాలి, మెత్తగా అయిపోవాలి టమాటా మనకి. తర్వాత వచ్చేసి మనం పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా మనము ఒక 2-3 మినిట్స్ ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ పచ్చే కదా, పచ్చి వాసన పోతుంది మనకి. చూడండి, టమాటా కూడా ఎంత కనపడకుండా వేగిపోయింది మనకి, అలా ఉండాలి. తర్వాత వచ్చేసి మనం వేయించుకున్న దొండకాయలు అందులో వేసుకొని బాగా కలపాలి. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకుంటే డిస్లైక్ చేయండి, ఏమైనా ఉంటే కమెంట్లో పెట్టండి. తర్వాత అందులో నేను కొంచెం వాటర్ పోసుకున్నాను.
వాటర్ పోసుకొని కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనం వెయిట్ పెట్టుకోవటమే. ఇంకా మనం కుర్మా అంటే ఎంతసేపు ఆలు, క్యారెట్, బీన్స్ తోటి చేసుకుంటాం కదా. ఈ దొండకాయ కూడా సేమ్ ప్రొసీజర్, కానీ దొండకాయ ముక్కలు బాగుంటాయి కుర్మాలో. మనం సాంబార్లో కూడా వేసుకుంటాం కదా, అలాగే ఈ దొండకాయ కూడా కుర్మాలో చాలా టేస్ట్ ఉంటుంది. అందులో వేయించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అది వాటర్ వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. థిక్గా కన్సిస్టెన్సీ ఉంటే కొంచెం వాటర్ వేసుకోవాలి మనం చూసుకొని. వేసుకొని మనము లిడ్ పెట్టేసుకొని వెయిట్ పెట్టుకోవాలి. తర్వాత మీడియం హైట్ పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చినాక దింపేస్తే దొండకాయ కుక్కర్లో చక్కగా ఉడికిపోతుంది. చూడండి, వాటర్ అంతా అయిపోయింది కాబట్టి నేను వేడి వాటర్ పోసాను. కొంచెం వేడి నీళ్ళు పోస్తే బాగుంటుంది. నూనె అంతా పైకి వస్తుంది అనమాట. నీళ్ళు పోసి కలుపుకోవాలి అంతా. అది మనము ఆ థిక్నెస్ మనకి ఎంత కావాలి, కొందరేమో బాగా థిక్గా తింటారు, కొందరేమో బాగా లూజ్గా తింటారు. అది మన ఇష్టాన్ని బట్టి వాటర్ వేసుకొని కొంచెం ఉడికించుకోవాలి. తర్వాత వచ్చేసి ధనియాల పొడి వేసి, గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్ ఇది కొత్తిమీర వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేసుకొని తర్వాత సర్వింగ్ డిష్లోకి తీసుకొని చపాతీతో కానీ, రైస్తో కానీ, పరోటాతో కానీ దేనితోటైనా మనం తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ కుర్మాని ఎంజాయ్ చేయండి. ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. కొత్త వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. తర్వాత వచ్చేసి ఆ దొండకాయ ముక్కలు కూడా పిల్లలకు పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అదొక వెరైటీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.